హాయ్ ఎవ్రీవన్, సో ముందుగా మీ అందరికీ maha Shivaratri శుభాకాంక్షలు.
సో ఇంకైతే శివరాత్రి రోజు తీసిన వీడియోని అలా చిన్న మినీ వ్లాగ్ లాగా మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో వీడియో చివరి వరకు చూడండి. మేము ఎప్పుడైనా శివరాత్రికి వెళ్ళాలి అనుకుంటే టెంపుల్కి ఈవినింగ్ పూట వెళ్తాము, కానీ ఈసారి మార్నింగే వెళ్ళామన్నమాట. ఎందుకంటే మేము ఉండేది కర్ణాటకలో కదా, పైగా ఇక్కడ టెంపుల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది పెద్దగా ఐడియా లేదు. మళ్ళీ క్రౌడ్ ఎక్కువ ఉన్నిందనుకో మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పేసి మార్నింగే వెళ్ళిపోయామన్నమాట.
ఇంకా
టెంపుల్ కొద్దిగా దూరం అనమాట, మరీ దూరం ఏం కాదులే, ఒక 15 నిమిషాలు పట్టద్ది బైక్లో పోతే. అందులో మేము వెళ్ళాల్సింది హైవే మీద పోవాలన్నమాట. ఇంకా హైవే మీదకి ఎక్కంగానే నాయన గాలి దోసేస్తా ఉంది మమ్మల్ని. మేము ఒక పక్క నడుపుతా ఉంటే అది ఇంకో పక్కకు పోతున్నట్టు అనిపించింది. పైగా మనం చూడండి శారీలో కూర్చున్నాము. మామూలుగా అంటేనే ఒక తీరు, అందులో శారీ కట్టుకొని ఒక సైడ్కి కూర్చోవాలంటే అది ఒక పెద్ద టాస్కే నాకైతే మటుకు. ఇంకా అట్టా రూట్ మ్యాప్ చూసుకుంటా తంటాలు పడతాం. మొత్తానికైతే టెంపుల్కి వచ్చేసినాము. ఇంకా ఏడకొచ్చిన తర్వాత కూడా ఇంకో పెద్ద ట్విస్ట్ అనమాట. అదేంటంటే బైక్ పార్క్ చేయడానికి స్పేస్ లేదు. ఇంకా యానో దూరంగా పోయి పార్క్ చేసి వచ్చినాడు. ఇంకా వచ్చి లోపల క్యూ లైన్లో ఒక హాఫ్ అన్ అవర్ నిల్చున్న తర్వాత అప్పుడు గుర్తొచ్చింది అయ్యగారికి తీరిగ్గాను కీ మర్చిపోయి వచ్చాడంట. ఇంకా చూసుకోండి, ఇంకా క్యూ లైన్లో నుంచి బయటకు వచ్చి తనైతే కీ తీసుకురావడానికి పోయినారు. మళ్ళీ అది మనం వచ్చేదాకా ఉంటుందా ఉండదో అని చెప్పేసి క్యూ లైన్లో నుంచి అవుట్ అయిపోయినాడు తను బయటికి. ఇంకా నేను పక్కకు వచ్చేసాను. ఇంక ఇద్దరం కలిసి ఒకేసారి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి ఆడ పక్కన కూర్చొని ఉన్నాను అనమాట. ఇంకా తను పోయి కీ తీసుకొచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ క్యూ లైన్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. మొత్తానికి ఆ శివయ్య దర్శనం బాగా జరిగింది.
ఇంకా అలా దర్శనం చేసుకొచ్చిన తర్వాత ఎక్కువసేపు అక్కడే టైం స్పెండ్ చేసాము. భలే అనిపించింది. అండ్ ఆ డెకరేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అదంతా భలే అనిపించింది. ఇంకా అందుకే అట్లా చూస్తా కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసాము. ఇంకా అలా 4 ఫోటోలు తీసుకున్న తర్వాత నాకు ఎంతో ఇష్టమైన ఘట్టం దగ్గరికి అయితే వచ్చాను. అదేనండి ప్రసాదం క్యూ లైన్లోకి అయితే వచ్చేసాను అనమాట. నాకు అదేంటో తెలియదు కానీ గుళ్ళో ప్రసాదం అంటే భలే ఇష్టము. సో కాలేజీలో ఉన్నప్పుడైతే ప్రసాదం కోసమే గుడికి వెళ్ళే వాళ్ళము నేను నా ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైనా కూడా అంతే, గుడికి వెళ్ళినా అనుకో ఖచ్చితంగా ప్రసాదం మిస్ అవ్వకుండా వస్తాను నేనైతే. సో మీలో ఎవరైనా ఉన్నారా నాలాగా టెంపుల్కి వెళ్తే ప్రసాదం మిస్ అవ్వని బ్యాచ్ ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకైతే క్యూ లైన్లో నుంచి ప్రసాదం అయితే తెచ్చుకున్నాము. ఇది ఉప్మా లాగా ఉంది. సో టేస్ట్ బాగుందనమాట. ప్రసాదం ఆబ్వియస్లీ బాగుంటుంది కదా. ఇంకా మా ఆయన తినరనమాట, తనేమో ఫాస్టింగ్ ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి తన ప్రసాదం కూడా నేనే తినేస్తా ఉన్నాను ఇక్కడ. నేనైతే ఉపవాసం ఉండలేదు, గుడికి వెళ్ళేదాకా ఉన్నాను. ఇంకా తర్వాత గుళ్ళో ప్రసాదం ఇచ్చారు కదా, తృప్తిగా తినేసాను అనమాట. మా ఆయన అయితే ఎంత నిష్టగా ఉన్నారు, కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదు, చాలా నిష్టగా భక్తితో ఉన్నాడు తనైతే మటుకు. అబ్బా నేనైతే అంతలా ఉండలేను, పైగా మనకి హెల్త్ కూడా సహకరించదు కాబట్టి సో కొంచెం కష్టమే నేను ఉపవాసం ఉండడం. పైగా ఆ రోజు ఎక్కువ ఆకలేస్తూ ఉంటుంది. మీలో ఎంతమంది ఫాస్టింగ్ ఉన్నారు ఈ శివరాత్రికి అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి.